సెప్టెంబర్ 5, 6, 7వ తేదీలలో 3 రోజుల పాటు జరగబోయే క్రెడాయ్ ఎక్స్పో కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని తుడా చైర్మన్ Dollar Divakar రెడ్డి తెలిపారు. tirupati ఓ ప్రైవేట్ హోటల్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తుడా చైర్మన్ Dollar Divakar రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి క్రెడాయ్ ఎక్స్పో కార్యక్రమానికి సంబంధించిన బ్రోచర్స్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన బిల్డర్లను ఉద్దేశించి మాట్లాడుతూ tirupati ఆధ్యాత్మిక నగరం రోజు రోజుకు పెరుగుతుందని, బిల్డర్స్కు అవసరమైన సహాయ సహకారాలు అందించేందుకు ఎల్లవేళలా ముందు ఉంటానని తెలిపారు. తాను క్రెడాయ్లో ఒక సభ్యున్నని, నేడు తుడా చైర్మన్ హోదాలో ఈ కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. దినదినాభివృద్ధి చెందుతున్న ఆధ్యాత్మిక నగరమైన tirupatiలో సెటిల్ కావడానికి ఇతర ప్రాంత వాసులు అధికంగా ఇష్టపడుతున్నారని, ముఖ్యంగా విల్లాస్, డూప్లెక్స్ హౌస్, అపార్ట్మెంట్లు అధికమవుతున్న తరుణంలో క్రెడాయ్ లాంటి నమ్మకమైన సంస్థ ప్రజల అవసరాలను గుర్తించి నిర్మాణాలు చేపట్టడం సంతోషంగా ఉందన్నారు. తాను తుడా చైర్మన్ అయిన తర్వాత దీర్ఘకాలిక అభివృద్ధిపైన దృష్టి సారించామని, అందుకు తగ్గ ప్రణాళికలను చేస్తున్నామని అన్నారు. tirupati చుట్టుపక్కల 25 కిలోమీటర్ల పరిధిలో ప్రత్యేక అభివృద్ధికి శ్రీకారం చుట్టామన్నారు. క్రెడాయ్ సంస్థకు తుడా తరఫున సంపూర్ణ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం క్రెడాయ్ సంస్థలో ఇంటర్న్షిప్ చేసిన ఇంజనీరింగ్ విద్యార్థులకు తుడా చైర్మన్ Dollar Divakar రెడ్డి సర్టిఫికెట్లను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో CREDAI Tirupati chapter chairman Gopinath, president Ram Prasad, vice president Rajesh Babu, కార్యదర్శి Narasimha Reddy, State Bank of India DGM Dinesh, ఇతర బ్యాంక్ అధికారులు, క్రెడాయ్ సభ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఎక్కడైనా అనాథరైజ్డ్ లేఅవుట్స్, అనాథరైజ్డ్ బిల్డింగ్స్ ఎక్కడ వచ్చినా కూడా you have to tell the TUDA, inform చేయాలా. ఖచ్చితంగా అవి మనం డెమాలిష్ చేయాలా, లేదంటే 20% 30% ఆఫ్ పెనాల్టీ ఛార్జెస్ చేసే విధంగా వాళ్ళు టైట్ చేసే విధంగా కూడా డెసిషన్ తీసుకోమని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. కాబట్టి ఇదే కాకుండా రాబోయే రోజుల్లో నేను కొంచెం లార్జ్ స్కేల్లో డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఒక tirupati నుంచి ఒక 25 కిలోమీటర్స్ రేడియస్ని కూడా పూర్తిగా ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ నాలుగు పక్కల కూడా డెవలప్ చేసే విధంగా కూడా ప్రణాళిక చేస్తున్నాను. సో కాబట్టి టుడా ల్యాండ్స్ కూడా పీపీటీ మోడల్లో కొన్ని బిల్డర్స్ కూడా ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాను. ఆ దాంట్లో మన tirupati నుంచి బిల్డర్స్ వస్తే ఇంకా నాకు సంతోషంగా ఉంటుంది. బయట వచ్చి బయట బిల్డర్స్ కన్నా కూడా మన ఊర్లో మన బిల్డర్స్కి ఇవ్వటం కూడా నాకు అదృష్టంగా భావిస్తాను. tirupatiలో ఎందుకంటే హ్యూజ్ ఉంది కాబట్టి మనకు ఎవరెవరో బయట నుంచి వచ్చే వాళ్ళకన్నా కూడా ఫస్ట్ ప్రయారిటీ మన వాళ్ళకి ఇస్తే సంతోషంగా ఉంటాయని కూడా మీరు అందరూ కూడా దానికి ముందుకు వస్తే సంతోషపడతాను.